N777 న్యూస్కి స్వాగతం.
బాబ్జీ గారు కొద్దిగా ఇంకా వెనక్కి వచ్చేయగలుగుతారా? చూడండి సార్, ఈసారి తీయండి. ఓకే.
ప్లాస్టిక్ వాడద్దు. మీరు తీసేస్తే ఎవడ పట్టుకాడు పోతారు. అది ఉన్నంతసేపు ఎవడ కదలదు అక్కడి నుంచి.
ఉండండి, ఓపెన్ చేయండి. రాజుగారు మీరు ఫోటో తీయండి, నేను వీడియో తీయండి. మేడం గారు చూశారు.
నువ్వు అనేది ఎంత కావాలంటే అంత అడ్జస్ట్మెంట్ డిపార్ట్మెంట్.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఏదైతే మన కూటమి ప్రభుత్వం ప్రతి ఎకరాకు నీరు అందించాలనే లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది. రైతాంగాన్ని ఆదుకోవాలి, వారికి అండగా నిలబడాలనే లక్ష్యంతో ఈ సంవత్సర కాలంగా కూడా మన కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అందులో భాగంగా ఈరోజు తిమ్మరాజు చెరువులో మనం నీటిని విడుదల చేసే కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఇది ఈ చెరువు ఆయకట్టు సుమారు 5,000 ఎకరాలకి ఆయకట్టు రైతులు ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు ఈరోజు 27 క్యూసెక్ల వాటర్ని నీటిని విడుదల చేయడం జరిగింది. రాబోయే కాలంలో దీన్ని 50 వరకు కూడా చేయాలి. దానికి ఎలాగన్నది పురుషోత్తపట్నం నీటిని నుంచి ఏలేరు రిజర్వాయర్ నుంచి దీనికి ఎలాగా చేయాలన్నది ఇప్పుడే మనం అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. రాబోయే కాలంలో 50 క్యూసెక్ల వరకు కూడా నీటిని విడుదల చేయడం జరుగుతుంది. ఏదైతే ఈ కార్యక్రమం పోయిన సంవత్సరం కూడా మేము ఇలా ఏలేరు రిజర్వాయర్ అయితేనే ఈ తిమ్మరాజు చెరువుకు సంబంధించి నీటిని విడుదల చేసి కాలువ పూడితీతల పనులు జరిపించి రైతాంగాన్ని ఆదుకోవడం జరిగింది. వారు గత సంవత్సరం కూడా వీటిని అన్నింటినీ ఉపయోగించుకుని వ్యవసాయం చక్కగా చేసుకున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రతి ఏరియాలోని నీటి వాటర్ బాడీస్ తరపున ఈ కాలువ పూడితీత పనులు చేయడం జరుగుతుంది. ఈ నీటిని విడుదల చేసిన వెంటనే ప్రతి రైతుకు వారికి అవసరానికి తగ్గట్టుగా ప్రతి ఎకరాకు నీరు అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం వారు ఇచ్చిన మాట ప్రకారం రైతాంగాన్ని నిలబెట్టాలి, వారికి అండగా ఉన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం. ఇవన్నీ కూడా మనం రాబోయే కాలంలో కూడా రైతులను ఆదుకుంటూ మనం ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ నీటిని అందరూ కూడా ఉపయోగించుకుని వారి వ్యవసాయాన్ని చక్క చేసుకుని వారి పంటలు లాభాలతో వారి ఇంట్లో సిరి సంపదలో ఉండాలని మనస్ఫూర్తిగా రైతులను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.